మనం కొన్ని మూవీస్ చూస్తుంటే వాళ్ళు అనుకుంది మొత్తం ఒక సాంగ్ లోనే చేసేస్తారు. కానీ రియల్ లైఫ్ లో అలా జరగదు కదా.
కదా
రియల్ లైఫ్ లో కూడా అలాగే జరిగితే ఎంత బాగుంటుందో కదా. అవన్నీ మన కళల్లోనే జరుగుతాయి కదా. మన రియల్ లైఫ్ లో మాత్రం మనం అనుకుంది సాధించాలంటే రేత్రి పగలు కష్టపడాలి. కొన్ని మూవీస్ చూస్తుంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఎంతో ఎఫెక్షన్ గా ఉంటారు. అంటే హస్బెండ్ వైఫ్ చెప్పింది అల్లా వింటా ఉంటారు, బాగానే ఉంటాయి.
సీన్స్
కానీ యువతల ఆ మూవీ చూసే వాళ్ళు కూడా హస్బెండ్ అండ్ వైఫ్ అనుకోండి, వాళ్ళ భార్యని ఎంత బాగా చూసుకుంటున్నారని చెప్పి సెటిల్ వేస్తారు. ఎందుకంటే నేను కూడా అంతే, ఏదైనా మూవీ అలా వచ్చింది అనుకోండి, నేను మా హస్బెండ్ ఇటు చూడు ఎంత బాగా చూసుకుంటున్నారు అని చెప్పి అంటా ఉంటాను. మనం రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే అది మూవీ అని వంద చూపిస్తారండి, అవన్నీ నిజాలు కాదు కదా.
అని
ఏదో మనం కొంచెంసేపు హ్యాపీనెస్ కోసం ఆ మూవీస్ చూస్తూ ఉంటాము. కొన్ని మూవీస్ అయితే ఎంత బాగుంటాయి, ఒక సాంగ్ లోనే అంటే కష్టపడతాం, ఫలితం దక్కటం అంటే చాలా డబ్బులు సంపాదించడం ఎంత బాగుంటుందో కదా చూస్తానికి. అలానే ఇక వీడియోలోకి వచ్చేసి ఈ రోజు దీపావళి కదా, అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి అండి. ప్రతి రోజు అట్లెలా పోసుకుంటారో దీపావళి రోజు కూడా కంపల్సరీగా అట్లయితే పోసుకోవాలంటే మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అందరికీ తెలుసు. ఇంట్లో పూజ అన్ని పనులు అయిపోయేసరికి నాకు సెవెన్ అయిపోయింది. ఇక సెవెన్ థర్టీ కల్లా టిఫిన్ అయితే చేసేసాను. అయితే బట్టలు ఎక్కువ ఉన్నాయండి, ఎందుకంటే నేను ఒకటే వర్షం పడటం వల్ల నేనైతే బట్టలు ఉతకలేదు. ఒకవేళ ఉతికినా కూడా ఒకటే స్మెల్ వస్తాయి కదా ఆరకుండా, అందుకని చెప్పేసి నేనైతే బట్టలు ఉతకలేదు. ఈ రోజు ఈ రోజే ఉతికేసాను, అందుకని చెప్పేసి చాలా అయినాయి. ఈ రోజైనా కొంచెం ఎండ వస్తుంది, ఆరితే బాగుండు, ఆరకపోతే మాత్రం ఒకటే స్మెల్ వస్తాయి. దీపావళి కదా క్రాకర్స్ తెచ్చుకున్నారు, మేమైతే ఇంకా తెచ్చుకోలేదు, తీసుకొచ్చుకోవాలి. అట్లాగే మా బాబు కూడా అమ్మ డబ్బులు అయితే ఇచ్చింది, ఒక థౌసండ్ రూపీస్ అయితే ఇచ్చింది. ఆ బాబుకి అయితే బట్టలు తీసుకురమ్మని చెప్పి ఆ బట్టలు కూడా తీసుకురావడానికి వెళ్ళాలి. పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి క్రాకర్స్ అంటే చాలా ఇష్టం, కానీ పేరెంట్స్ దగ్గర ఉండి మరీ కాల్పియాలి. సరే, వీడియోలు అనిపించింది కామెంట్ చేయండి, వీడియో నచ్చితే subscribe సపోర్ట్ చేయండి. మరో వీడియో మేము ఉంటా. బాయ్.